హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక శేఖర్ ఇంటికి వెళ్లి అవనిని తీసుకొద్దామని అనుకుంటున్నాను అని చెప్తూ ఉండగా వేదవతి ప్రసాదరావు షాక్ అవుతూ ఉంటారు. అనుకోవడం ఏంటి శేఖర్, తీసుకొచ్చేయాలి అని పెద్దరాజు చెప్తూ ఉండగా, నువ్వు నోర్మి, అమ్మ పర్మిషన్ లేని ఎలా తీసుకొస్తాడు అని కిట్టు అరుస్తూ ఉండగా, అమ్మ మీ అభిప్రాయం వద్దు, మీ అనుమతి కావాలి అని శేఖర్ అడుగుతూ ఉంటాడు. కాపాడిందని ఆ నెపంతో దాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెడదామని అనుకుంటున్నావా? అది జరగదు. దానివల్ల కుటుంబానికి జరిగిన నష్టం అంతా మర్చిపోయావా అని వేదవతి అరుస్తూ ఉండగా, అవని అక్షయలు లేని ఇల్లు కళావిహీనమైపోయింది. నువ్వు పూజ గదిలో అడుగు పెట్టలేకపోతున్నావు, ఒకసారి ఆలోచించు వేదా అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. అత్తయ్య అడుగు పెట్టలేకపోవడానికి అవని తిరిగి అడుగు పెట్టడానికి ఏం సంబంధం లేదు మావయ్య అని నిహారిక చెప్తూ ఉండగా, అవని ఏదో ఒక రోజున నా మీద విరక్తితో తాళి తీసేస్తుందంటే నా ప్రాణాలకే ప్రమాదం, అది నీకు ఓకేనా అమ్మా అని శేఖర్ అడుగుతూ ఉంటాడు. కిట్టు, రే తమ్ముడు తమ్ముడు నువ్వు ఇలా ఫూలిష్ గా మాట్లాడకరా, అవేవో అనుకోకుండా జరుగుతున్నాయి, నువ్వు సీరియస్ గా తీసుకోబో అని కిట్టు చెప్తూ ఉండగా, రే నువ్వు నోరు మూస్తావా? ఆమె దగ్గర ఉన్న తాళికి వీడి ప్రాణానికి ముడిపడి ఉంది, తాళి తీసిందంటే వీడి ప్రాణానికి ముప్పుందిరా అని ప్రసాదరావు చెప్తూ ఉండగా, నీ పెళ్ళ మెళ్ళ ఉన్న తాళి లాంటిది అనుకుంటున్నావా ఏంటి అని పెద్దరాజు అడుగుతూ ఉండగా, ఎవరి తాళైనా ఒకటే రాజుగారు అని నిహారిక అంటుంది. ఏది నీ తాళి తీసేయ్, కృష్ణకి ఏమైనా అవుతుందేమో చూద్దాం అని పెద్దరాజు అనగానే నిహారిక కిట్టు షాక్ అవుతూ ఉంటారు. ఇక వేదవతి, శేఖర్ నువ్వు అవనిని ఇంట్లో పెడతాను అంటే మేము ఇంట్లో ఉండం, మేము కావాలా అవని కావాలా నిర్ణయించుకో అని వేదవతి చెప్తూ ఉంటుంది. మీరు ఏమైనా అనుకోండి, నేను అవనిని తీసుకురావాలని అనుకుంటున్నాను, మీరు బయటకు పోవాల్సిన అవసరం లేదు, నేను అవనినే బయటకు పోతాం అని శేఖర్ చెప్తూ ఉండగా నిహారిక వాళ్ళతో పాటు వేదవతి అందరూ షాక్ అయిపోతూ, వేరు కాపురం పెడతావా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. ఈ కంపులో ఉండటం కంటే సారీ, ఈ కొంపలో ఉండటం కంటే అదే నయం అని పెద్దరాజు అంటూ ఉంటాడు. రే నీకు పోయే కాలం దగ్గర పడిందిరా, అందుకే ఇలా మాట్లాడుతున్నావు, అవని గొప్పతనం గురించి మాట్లాడుతున్నావు కదా, ఇప్పుడు నీకు ఒక సినిమా చూపిస్తాను చూడు, మేము వస్తుండగా దారిలో కనిపించిన దృశ్య కావ్యం అని చెప్పేసి అంటూ కృష్ణ ఫ్లాష్ బ్యాక్ చెప్తూ ఉంటాడు. కృష్ణ నిహారిక కారెక్కుతూ ఉండగా అవని పడిపోవటం వల్ల అవనిని లేపుకుని భుజం మీద జయవేసి మరీ సత్య తీసుకొస్తూ ఉంటాడు. నిహారిక వాళ్ళని చూసి, కృష్ణ ఇద్దరి మధ్య సన్నిహితం ఇంకా తెగిపోయినట్టుంది, బాగా ఉంది, వీడియో రికార్డ్ చేయి, అత్తయ్యకి చూపిద్దాం అని నిహారిక చెప్పడంతో వెంటనే కిట్టు తన మొబైల్లో వీడియో రికార్డ్ చేస్తాడు. చెప్తా నీ పని, పద ఇంటికి అని నిహారిక కిట్టు ఇంటికి వస్తారు. అలా జరిగిన విషయాన్ని, దీని పేరేంటంటే నోతిలో రాసలీల్లో చూడు అని చెప్తూ కిట్టు మొబైల్లో వీడియో చూపిస్తూ ఉంటాడు. అందులో సత్య చాలా క్లోజ్ గా అవని భుజం మీద చేయి వేసి మరీ తీసుకుని వెళ్తూ ఉంటాడు. అవని స్పృహలో ఉండదు, చూడండి అందరూ చూడండి అని కిట్టు అందరికీ చూపిస్తూ ఉంటాడు. శ్రీకర్ షాక్ అవుతూ ఉండగా, అది సంగతి, వాళ్ళు ఇంకా అంత క్లోజ్ గా ఉంటున్నారు అని నిహారిక అంటుంది. అవనికి ఏదో అయినట్టుందమ్మా, అందుకే అలా తీసుకెళ్తున్నాడు అని ప్రసాదరావు చెప్తూ ఉండగా, నాన్న ఏమైనా అవని మరొకరి భార్యని ఆ విధంగా పట్టుకుంటారా, ఎంత ధైర్యం వాడికి అని కిట్టు అంటాడు. అవని ఇచ్చిన చనువది అని నిహారిక అంటుంది. ఇంకా దాని మాయల గురించి నీకు అర్థం కావట్లేదరా అని వసంత కూడా అంటూ ఉండగా, రే అవనిని ఆ సత్యగాడు తన ఇంటి వైపే తీసుకుని వెళ్తున్నాడు రా, అక్కడ పరిస్థితి ఎలా ఉంటుందో ఏంటో ఎవరికి తెలుసు అని కిట్టు రెచ్చగొడుతూ ఉండగా, చూసావరా ఇప్పుడు చెప్పరా నీ నిర్ణయం ఏంటో, ఇదంతా చూసాక కూడా దాన్ని ఇంటికి తెచ్చుకుందామని అనుకుంటున్నావా అని వేదవతి అడుగుతూ ఉంటా. అవని వాడింట్లోనే ఉంటుంది, కావాలంటే వెళ్ళి చూసుకో అని నిహారిక అనగానే వెంటనే శేఖర్ సత్య ఇంటికి బయలుదేరి వెళ్తూ ఉంటాడు. పొరపాటున ఇద్దరు ఎక్కడ కలిసిపోతారా అని అవనిని నీళ్ళ ఫాలో అవుతున్నారు. గొప్పలరా బాబు మీరు అని పెద్దరాజు సెటర్ వేస్తూ ఉంటాడు. ఇక శేఖర్ ఆ సత్యగాడి సంగతి తేల్చేయాలి అని చాలా కోపంగా శేఖర్ కారేసుకుని సత్య ఇంటికి వస్తూ ఉంటాడు. అంతలో మరోవైపు సత్య అవని దగ్గరికి వెళ్ళి కూర్చొని ఇప్పుడు ఇక ఎవరు రారు, మరోసారి ప్రయత్నించేద్దాం అని సెల్ ఫోన్ అలా తనకి అవనికి ఎదురుగా పెట్టి వీడియో తీయబోతూ ఉండగా అమ్మవారిని చూపిస్తూ ఉంటారు. ఇక అంతలోనే శేఖర్ వచ్చి కాలింగ్ బెల్ కొడుతూ ఉంటాడు. మళ్ళీ ఎవరబ్బా తప్పుడు పనులు చేస్తే ఇలాంటి అడ్డంకులే వస్తాయంటారు, అది నిజమేనేమో, నేను అవనిని సొంతం చేసుకోవడానికి ఇది సరైన సమయం కాదని దైవమే ఇలా చేస్తుందా అని అనుకుంటూ వెళ్లి డోర్ తీసి చూడగా శేఖర్ ఉంటాడు. ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతూ, ఏంటి శేఖర్ నా ఇంటికి వచ్చావు, నాతో ఏమైనా పనుందా అని అడుగుతూ ఉంటాడు. కానీ శేఖర్ సమాధానం చెప్పకుండా లోపలికి వెళ్తూ ఉండగా అడ్డుకుంటూ ఉంటాడు. అయినా కూడా శేఖర్ లోపలికి వెళ్ళిపోతూ ఉంటాడు. దాంతో కంగారు పడుతూ శేఖర్ శేఖర్ అని తను కూడా వెనకాలే లోపలికి వస్తాడు. ఇక శేఖర్ సత్యాన్ని అడగకుండానే ఇల్లంతా వెతుకుతూ ఉండగా, ఆగు శేఖర్, నా పర్మిషన్ లేకుండా నా ఇంటికి వచ్చి ఎందుకు వెతుకుతున్నావు అని అడుగుతూ ఉంటాడు. అవని ఉందా అని అడగగానే ఇక సత్య షాక్ అయిపోతూ అవని నా ఇంట్లో ఉందని ఎలా తెలుసుకున్నాడు అని ఒక్కసారిగా షాక్ అయిపోతూ మనసులో అనుకుంటూ ఉండగా, అవని ఉందా అని అడుగుతున్నాను అని అడుగుతూ ఉండగా, అబద్ధం చెప్తే ఇల్లంతా వెతుకుతాడు, నిజం చెప్పేయడం మంచిది అని మనసులో అనుకుంటూ ఉంది అని చాలా పెద్దగా సమాధానం చెప్తూ, నా ఇంట్లో ఉందని నీకెలా తెలుసు అని అడుగుతూ ఉంటాడు. తెలియకుండా ఉంటుందని అనుకుంటున్నావా అని శేఖర్ అంటాడు. నీకు అన్ని తెలిసిపోతుంది, ఎందుకంటే నువ్వు అనుమానంతో మా షాడోలా ఫాలో అవుతున్నావు కదా అని అంటూ ఉంటాడు. అవని కనిపించట్లేదు, ఎక్కడుంది అని శేఖర్ అడగగానే నా బెడ్రూమ్ లో ఉంది, అదే నా బెడ్రూమ్ లో రెస్ట్ తీసుకుంటుంది, రోడ్ లో కళ్ళు తిరిగి పడిపోయింది, అందుకే నా ఇంటికి తీసుకొచ్చాను, టాబ్లెట్ వేశాను, రెస్ట్ తీసుకుంటుంది అని చెప్తూ ఉంటాడు. ఇక శేఖర్ షాక్ అయిపోతూ, నీ ఇంటికి తీసుకురావాల్సిన అవసరం ఏంటి, దగ్గరలో ఉన్న హాస్పిటల్ తీసుకెళ్లాలి, లేదంటే సుజాత వదిన వాళ్ళ ఇంట్లో అప్పగించాలి అని అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు నా ఇంటికి తీసుకొస్తే ఏంటి ప్రాబ్లం చెప్పు శేఖర్, రోడ్ లో పడిపోయిన ఒక ఫ్రెండ్ ని ఇంటికి తీసుకురావడంలో ఏం ప్రాబ్లం ఉంది అని సత్య అడుగుతుంటాడు. నీకు పెళ్ళై ఉంటే నీ భార్య పుట్టింటికి వెళ్తే ఏదో ఒక సందర్భంలో పరాయోడింట్లో ఉంటే తెలుస్తుంది ఏంటి ప్రాబ్లం అనేది, అప్పుడు అర్థమవుతుంది అని శేఖర్ సమాధానం చెప్తూ ఉంటాడు. ఇదే ఇటువంటి నెగిటివిటీ ఎక్కువ అవటం వల్లే నువ్వు అవనిని అర్థం చేసుకోకుండా ఇంకా ఇంకా దూరం అయిపోతున్నావు. నీలాంటి వాళ్ళు లవ్ అనే స్టేజ్ లో ఒకలా ఉంటారు, భార్య స్టేజ్ లో ఇంకోలా ఉంటారు, పిల్లలు కలిగిన స్టేజ్ లో ఇంకోలా ఉంటారు. మీ ఇంటెన్షన్ ఏంటో అర్థం కాదు. మీలాంటి పికిల్ మైండెడ్ మేల్ క్యారెక్టర్స్ మీద PhD చేయాలి, ఇలా ఉండకండ్రా బాబు అని సొసైటీకి రిప్రజెంటేషన్ ఇవ్వాలి అని సత్య మాట్లాడుతూ ఉండగా, ఫ్రెండ్షిప్ పేరుతో అన్యోన్యమైన జంట మధ్యలోకి ఎంటర్ అయిపోయి మా పర్సనల్ లైఫ్ ని డిస్టర్బ్ చేసి ఆ జంటని దూరం చేసే నీలాంటి వాళ్ళ మీద కూడా సర్వే చేయాలి. ఇది ఫ్రెండ్షిప్ కాదు, వెన్నుపోటు అని రిప్రజెంటేషన్ ఇవ్వాలి. నీలాంటి వాళ్ళందరికీ బుద్ధి వస్తుంది అని శ్రీకర్ అంటాడు. అన్ని తెలిసిన వాళ్ళతో మాట్లాడొచ్చు కానీ అనుమానం ఉన్న వాళ్ళతో మాట్లాడలేం అని సత్య అంటాడు. నేను అవనితో మాట్లాడాలి, ఏ రూమ్ లో ఉందో చెప్పు, వాదించుకోవడానికి రేపు కోర్టులో కలుద్దాం అని చెప్పేసి అంటూ అవని అవని అని చాలా కోపంగా అవనిని పిలుస్తూ లోపలికి వెళ్తూ ఉండగా శేఖర్ ఆగు, నేను వెళ్లి ముందు తనతో మాట్లాడి వస్తాను, తను పర్మిషన్ ఇవ్వాలి అని అంటూ ఉంటాడు. నా భార్యతో మాట్లాడడానికి నాకు పర్మిషన్ ఎందుకు అని శేఖర్ అడుగుతూ ఉంటాడు. కావాలి, ఎందుకంటే ఇప్పుడు మీరు కలిసి ఉండట్లేదు, తనని చాలా సఫర్ చేశారు, మీ వల్ల చాలా ఇబ్బందులు పడింది, కూతురు కూడా కనిపించకుండా పోవడం వల్ల ఒంటరైపోయింది. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. అవనిని నువ్వు వదులుకున్నావు, ఇక జీవితాంతం తనతో కలిసి ఉండలేవు. అందుకే అవనికి నేను కొత్త జీవితం ఇద్దాం అనుకుంటున్నాను, అవనిని పెళ్లి చేసుకుందామని అనుకుంటున్నాను అని సత్య అనగానే శ్రీకర్ ఒక్కసారిగా షాక్ అయిపోతూ వెంటనే సత్య షర్ట్ పట్టుకుని, రే ఏం మాట్లాడుతున్నావురా, నా ముందే ఇలా మాట్లాడడానికి ఎంత ధైర్యం రా నీకు అని శ్రీకర్ అడుగుతూ ఉండగా, గతంలో అవనికి మనసిచ్చాను, ఇప్పుడు నా మనసులో మాటలు చెప్తాను, అవనికి కూడా చెప్తాను. నువ్వు సత్య కాలర్ ని పట్టుకోలేవు, సిటీలో మంచి రెప్యుటేషన్ ఉన్న లాయర్ కాలర్ పట్టుకున్నావు, కంప్లైంట్ ఫైల్ చేసి కోర్టుకు లాగమంటావా అని సత్య అడగానే ఇక శ్రీకర్ షాక్ అయిపోతూ సత్య షర్ట్ వదిలేస్తాడు. That's good, గొడవ చేయడానికి ఇది నీ ఇల్లు కాదు నా ఇల్లు, నేను వెళ్ళి నువ్వు వచ్చావని చెప్తాను, నీతో మాట్లాడడానికి అవని ఇష్టం చూపిస్తే నీకు అనుమతిస్తాను, లేదంటే నువ్వు వెళ్ళిపో, కాదని ఎక్కువ చేస్తే హెరాస్మెంట్ కేసులో బుక్ చేస్తాను, నన్ను పెళ్లి చేసుకోవడానికి నీ అంగీకారంతో పనిలేదు, తన నిర్ణయం చాలు నాకు అని శ్రీకర్కి బెదిరించినట్టు చెప్పి అవని దగ్గరికి వెళ్తున్నట్టు అవని నిద్రలో ఉంది, లేవడానికి సమయం పడుతుంది, నిద్ర లేపకుండా అవని నీతో మాట్లాడడానికి ఇష్టపడట్లేదు అని చెప్పేస్తాను, బయటికి పోతాడు అని అనుకుంటూ సత్య లోపలికి వెళ్ళగానే మనసులో ఉన్న దుర్బుద్ధి అంతా బయట పెట్టాడు. వీడికి సరైన బుద్ధి చెప్పాలి, ఛీ వీడొక గోముఖ వ్యాఘ్రం అని అనుకుంటూ శ్రీకర్ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు.